పడుతూ ఉంది. మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడే మేము టీ తాగామండి. నిజంగా వానకి వేడి వేడిగా టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే వర్షానికి వేడి వేడిగా ఏమైనా పకోడీ కానీ, ఉల్లిపాయ పకోడీ, బజ్జీలు ఇలాంటివి తీసుకుంటున్నప్పుడు బాగుంటూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా పని చేయాలంటే మనం ఏం చేస్తామండి? నేర్చుకుంటూ ఉంటాం.
నేర్చుకుంటాం.
విద్యార్థి దశ నుంచి కూడా మనం నేర్చుకునే వారిగా ఉంటాము. మాట్లాడండి ఏమండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మా ఊర్లో ఉదయాన్నే చాలా అందులకన్నే వర్షం పడటం మొదలైంది.
పొద్దున్నే మొదలైందండి. పొద్దున్నే వచ్చిన చుట్టము, అలాగే పొద్దున్నే వచ్చిన వాన పోదు అంటారు కదా, అలాగే వర్షం పడుతూ ఉంది.
అందుకని మేము
నిజంగా ఈ వానకి మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే వేడి వేడిగా వండుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడైనా వర్షాకాలంలో సద్దిగా ఉన్నాయి తినకూడదండి.
మా మిస్సెస్ వెంటనే మరి చపాతీ పిండితో, అంటే గోధుమ పిండితోటి పూరీలు చేసింది, వేడివేడిగా చేసింది.
పూరీలు చేశాను.
మైదా అయితే కొంచెం డైజెషన్కు ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో
మైదా పిండి అన్హెల్దీ కదండి, అందుకని చెప్పేసి పూరి చేశాను.
అందుకని గోధుమ పిండితో చేసింది, చాలా బాగున్నాయి. వాటిని వేడివేడిగా మేము తిన్నాము, చాలా బాగున్నాయి. ఆ తర్వాత మళ్ళీ వెంటనే టీ కూడా పెట్టించింది ఫ్రెండ్స్. టీ కూడా చాలా బాగా చేసింది. ఈ వర్షానికి ఎట్లాగా ఏదైనా వేడి వేడి కొంచెం తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మా మిస్సెస్ అలా చేసింది.
వానాకాలంలో మనం చక్కగా వేడిగా వండుకున్న పదార్థాలను తీసుకుంటే మంచిదండి. అలాగే జీవితంలో కూడా మనము ఏదైనా సరే ఎప్పటి పనిని అప్పుడే చేయాలి. క్రమశిక్షణ కలిగి జీవించాలండి. క్రమశిక్షణ లేకపోతే మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు పనిని ఈ రోజే చేయాలి అని ఒక నానుడి ఉంది. అది నిజంగా అండి, పెద్దలు చెప్పిన మాట చద్ది మూటతో సమానం. అందుకంటే మనం పెరుగన్నము చద్దన్నము చద్దన్నం మూటలాగా ఉంటుంది అంటారు. ఆ చద్దన్నం మూట తిని హ్యాపీగా ఉంటారు.
మన పూర్వీకులు ఎక్కువ మంది ఉదయం చద్దన్నమే తినేవాళ్ళు.
చద్దన్నమే తినేవాళ్ళు.
వాళ్ళు పొలం పనికి పోయేటప్పుడు కానీ
ఇప్పుడైతే రకరకాల టిఫిన్లు వేసుకుంటున్నాం, కానీ ఇదివరకు రోజుల్లో చద్దన్నమే తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళండి. ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. ఆరోగ్యానికి మించిన సంపద ఏదీ లేదండి. మనము టైంకి తినాలి, అలాగే టైంకి నిద్రపోవాలి. Early to rise, early to bed అని ఉంది కాబట్టి మనము ఆ విధంగా ఉండాలి.
నిద్రపోవాలి.
ఏమండి మాట్లాడండి, live వచ్చారు మరి మాట్లాడరేందండి?
ఫ్రెండ్స్, నేనంత నేను ఇప్పుడు కొత్త కాబట్టి live రావడము కొంచెం నాకు ఇంకా అనుభవం కాలేదు.
కొత్త లేదు, పాత లేదండి. అందరూ మన ఫ్రెండ్సే కాబట్టి, ఫ్రెండ్సే కదండీ! ఫ్రెండ్స్‌తో మాట్లాడుతా ఉంటే మనకు గూడా హ్యాపీగా ఉంటుంది.
కాలక్రమేణా మీతో ఎలాగో మాట్లాడాలి, ఏ విషయాల మీద మాట్లాడాలి విషయము కాలక్రమేణా నేను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
ఫ్రెండ్స్ మీరు కాలక్రమేణా నేర్చుకుంటానికి కాదండి. ఎప్పుడు మాట అప్పుడే చేయాలని చెబుతుంటే కాలక్రమేణా అంటే ఎట్లా అండి?
నేను అంత ధారాళంగా మాట్లాడటానికి కొంచెం నాకు కొంచెం అనుభవం తక్కువగా ఉందో.
<chuckles> ఫియర్ ఉండకూడదండి.
అయితే
మనం ఏదైనా పని చేసేటప్పుడు చేస్తూ ఉంటే అది దానిలో తప్పు ఒప్పులు తెలుస్తూ ఉంటాయి. పని చేయటానికి ఇష్టపడే వారంగా ఉండాలి. కష్టపడి చేయటం కాకుండా ఇష్టపడి చేసినప్పుడు మాత్రమే ఆ పని సక్సెస్ అవుతుందండి. అలాగే మన జీవితంలో కూడా ఏదైనా పని సాధించాలంటే మనలో ఉన్న లోటుపాట్లని సరిచేసుకుంటూ ముందుకు పోవటమే జీవితము. నిజంగా యూట్యూబ్‌లో కూడా మాకేం తెలీదండి. మీ ద్వారా మేము నేర్చుకున్నాము. అలాగే ఇంకా మంచి వీడియోస్ తీయాలని కోరుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా హ్యాపీ సాటర్డే అండి. అలాగే మీ అందరి జీవితాల్లో ఆ దేవుడు సుఖ సంతోషాలు నింపాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఎల్లవేళలా ప్రార్థిస్తూ ఉంటాము. మీరు కూడా మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. హ్యాపీ సాటర్డే అండి.
thank you friends, thank you all.